హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మహీంద్రా XUV 500 W8 top end variant car మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అనేటివి చాలా వరకు అప్లోడ్ చేయడం జరిగింది. Like Innova Crysta, Swift Dzire, Swift, Volkswagen Polo, Skoda Rapid, Hyundai Verna, ఇలాంటి చాలా వెహికల్స్ అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మీకు ఈ కార్ నచ్చకపోతే కనుక, ఇంకేదైనా కార్ కోసం అన్వేషణలో ఉంటే కనుక ఛానల్లో ఒకసారి వెళ్ళి చూడండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక ఓనర్ నెంబర్ టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ కాల్ చేయండి. లొకేషన్ దగ్గరికి వెళ్ళి అన్ని రకాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా అయితే ఇలాంటి సెకండ్ హ్యాండ్ కార్లు రెగ్యులర్గా అప్లోడ్ అవుతుంటాయి. సో మీకు కూడా మంచి కార్ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మహీంద్రా XUV 500 W8 variant, కంప్లీట్గా టాప్ ఎండ్ వేరియంట్. అప్పుడు 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 2013 రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ వచ్చేసి diesel engine vehicle, manual transmission. Vehicle యొక్క 360 డిగ్రీస్ వ్యూ అయితే మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకు వీడియోలో అయితే కనిపించట్లేదు. వెహికల్కి ఫ్యాన్సీ నెంబర్ ఉంది, 0900. వెహికల్ హైదరాబాద్లో ఉన్నది. రెండు తెలుగు రాష్ట్రాలకైతే పనిచేస్తుంది. ఏపీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా వెహికల్ అయితే పనిచేస్తుంది. ఎలాంటి ఎక్స్ట్రా రోడ్ ట్యాక్స్ అనేది పే చేయాల్సిన అవసరం లేదు. దీని జీవితకాలం చూసుకున్నట్లయితే 2028 వరకు అయితే పేపర్ వ్యాలిడిటీ ఉంటుంది. వెహికల్కి నాలుగు టైర్లు 70% అయితే ఉన్నాయి. నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. అట్లనే ఇంటీరియర్ పరంగా చూసుకుంటే కంపెనీ ఫిట్టెడ్, సరే వీళ్ళు ఆఫ్టర్ మార్కెట్ టచ్ స్క్రీన్ అయితే వేయించడం జరిగింది. స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది, క్రూయిజ్ కంట్రోల్ ఉంటుంది. ఎంత ఫ్యూయల్ ఉంది, ఎంత వరకు ట్రావెల్ చేయొచ్చు అనేది కూడా మనకి ఇందులో చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందంటున్నారు. ప్రైస్ విషయానికి వస్తే వెహికల్ యొక్క ప్రైస్ కూడా నేనైతే చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే వీడియో వస్తున్న వాళ్ళంతా వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఈ వెహికల్కి సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి మనకి. స్టీరింగ్లో ఒకటి అండ్ ప్యాసింజర్ సైడ్ ఒకటి అండ్ పిల్లర్లో రెండు ఉంటాయి అండ్ సీట్ కవర్స్లో కూడా రెండు ఉంటాయి. సో టోటల్గా వచ్చేసి మనకి 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. సో అండ్ స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. ఈ వెహికల్ ఇప్పటివరకు 1,15,000 కిలోమీటర్లు తిరిగింది. సో ఈ వెహికల్ రెండు తెలుగు రాష్ట్రాలకు, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మిత్రులు ఇద్దరికీ పనిచేస్తుంది. వెహికల్ కాస్ట్ చూసుకున్నట్లయితే 5,90,000 చెప్తారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వీడియోస్ ఉన్న వాళ్ళంతా వీడియోని లైక్ చేయండి.